ఈరోజు మనము నర్మేట మండలం వెల్దండ గ్రామంలో ఉన్నాము. ఇటీవల నూతనంగా గ్రామ సర్పంచ్గా ఎన్నికైన నర్రా వెంకటరమణారెడ్డి గారితో మనం ఇప్పుడు ఇంటర్వ్యూ చేయబోతున్నాం. ఇప్పుడు రమణారెడ్డి గారిని కలిసి గ్రామ అభివృద్ధి ఏ విధంగా ఉండబోతుంది తన హయాంలో అని అడిగి తెలుసుకుందాం మనము. రండి. ఇటీవల వెల్దండ గ్రామ సర్పంచ్గా ఎన్నికైన నర్రా వెంకటరమణారెడ్డి గారు ఈ గ్రామానికి ఏ విధంగా సేవలు అందించబోతున్నారు, గ్రామ దశ దిశ అతని మాటలను మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం. సార్ సార్ మీరు ఎంతకాలం నుంచి రాజకీయంలో కొనసాగుతున్నారు? ఈ సర్పంచ్గా పోటీ చేయడా చేయాలని ఎందుకు అనిపించింది మీకు?
పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి నేను రాజకీయాలు ఉన్నాను. మా నాన్నగారు ఉప సర్పంచ్, మా నాన్నగారు కోఆపరేటివ్ చైర్మన్. ఆ రాజకీయం నుంచే మాకు అలవాటైంది. సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోవడం జరిగింది ఇక్కడ. అప్పటి నుండి మేము రాజకీయాల్లో ఉన్నాం ఇరవై రెండు సంవత్సరాల నుంచి. మధ్యాహ్నం కోఆపరేటివ్ ఎన్నికల్లో కూడా పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. అయినా ప్రజలతో సత్సంబంధాలే వండుకుంటూ మాకు చేతనైనట్టు సాయం చేసుకుంటూనే ఉంటున్నాం ప్రజల్లో. ఈరోజు ఘన విజయం ప్రజలు సాధించి మాకు పట్టం కట్టింది కాబట్టి మా పది మంది వార్డు మెంబర్లు నేను కష్టపడి మంచి ఫలితాలు తీసుకొద్దామనే ఉద్దేశంతో మేము ఉన్నాం రాజకీయాలు.
సార్ మీ కుటుంబ నేపథ్యం ఏంటి?
అదే మా కొడుకు, నా భార్య, మా ఇద్దరు తమ్ముళ్ళు, మా అమ్మగారు ఉన్నారు.
మీకు రాజకీయ పరంగా స్ఫూర్తి ఎవరు?
మా నాన్నగారు మాకు స్ఫూర్తి. మాది వ్యవసాయ కుటుంబం. అలాగే వ్యవసాయం చేసుకుంటూ ప్రజల మధ్యనే ఉన్నాం కాబట్టి ఈరోజు పోటీ చేయడం జరిగింది.
మరి ఇప్పుడు కొత్తగా ఎన్నికయ్యారు మీరు, కొత్త సర్పంచ్, వార్డు మెంబర్లు కూడా కొత్త కొత్త వాళ్ళే. మరి వీళ్ళందరినీ కలుపుకొని ఏ విధంగా ముందుకు పోతారు మీరు?
మేము బాధ్యతగా వ్యవహరించాలనే అంత ఆలోచనగా తిరుగుతున్నాం, కష్టపడుతున్నాం. రేపటి నుంచి ఇప్పుడు వాస్తవానికి మూడు రోజులు అయింది కదా మేము ఎన్నికై. ఈ అసలు ఈ గ్రామ పంచాయతీ పరిస్థితి ఏందని క్షుణ్ణంగా అవగాహన చేసుకొని మేము ప్రజలకు జవాబుదారీగా పనిచేయాలనుకుంటున్నాం. ఆహార్నిశలు కష్టపడి ఈ గ్రామ అభివృద్ధికే కష్టపడాలనుకుంటున్నాం. మేము కష్టపడే తరుణంలో మాకున్నటువంటి మండలాధ్యక్షులే కానీ, రేపు స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, లేకపోతే స్థానికంగా ఉన్న ఎంపీ గారు కానీ, స్థానికంగా ఉండే జిల్లా పరిషత్ చైర్మన్ కానీ వాళ్ళందరి సహాయ సహకారాలతోటి మేము ముందుకు పోతామని అనుకుంటున్నాం.
ముఖ్యంగా గ్రామంలో ముఖ్య సమస్య ఏంటంటే పారిశుద్ధ్య సమస్య. ఈ పారిశుద్ధ్య సమస్యను మీరు ఏ విధంగా పరిష్కరించగలరు?
ఇప్పటివరకు కొంచెం ఇబ్బందిగా ఉంది మాకు, ఎందుకంటే సిబ్బంది కూడా తక్కువ ఉన్నారు మా గ్రామంలో. కొంచెం సిబ్బందిని పెంచైనా లేకపోతే వేరే రకంగా అయినా ఎలక్ట్రిక్ అంటే ఈ వస్తువులు మన ట్రాక్టర్లు వాడి జేసీబీలు వాడైనా కానీ బ్రహ్మాండంగా పరిశుభ్రంగా ఉంచాలనుకుంటున్నాం మేము. పారిశుద్ధ్యం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపిస్తాం. ఎందుకంటే ఈ దోమలు వచ్చేది కూడా ఎందుకనేది మనకు కొంత అవగాహన ఉంది కాబట్టి ప్రజల్ని చైతన్యపరిచి చైతన్యం చేసి ఈ బుట్టలు పెట్టి ఈ వే వెండి ఎండిపోయిన దోదిక్కు పచ్చి దోదిక్కు తీసుకుంటూ దాన్ని తీసుకుపోయి బయట కాలేయడం జరుగుతుంది. దాని మీద మాత్రం పూర్తిగా మాకు అవగాహన ఉంది కాబట్టి ఆ బుట్టలు ఇస్తాం. ఆ బుట్టలు ఇచ్చే ఇంటింటి బుట్టలు కూడా ఇవ్వడానికి ఏర్పాటు చేస్తాం. అది అమల్లో పెడతామని అనుకుంటున్నాను నేను.
లో ఎక్కడ చూసినా ఈ మురికి నీరు పేరుకుపోయి కనబడుతుంది, డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. మరి దీనిపై మీరు ఏ విధమైన చర్యలు తీసుకోబోతున్నారు డ్రైనేజ్ కాలువల నిర్మాణంలో కానీ ఈ పారిశుద్ధ్య నిర్మూలన కోసం?
మేము ఇప్పుడే వచ్చినాం కదా, దాని మీద మాకు అవగాహన ఉంది. వాస్తవానికి కూడా పేరుకపోయింది, అది అందరూ చూసిందే, చూ చూడండి ఏం కాదు, కొత్త ఏం కాదు. ఇప్పటిదాకా ఇక వేరే పాలకులు ఏం చేసిరనే దాని మీద మేము మాట్లాడుకోలే, కానీ మా ఆలోచన మాత్రం తప్పకుండా మేము ఈ సీసీ రోడ్డు నిర్మాణం చేసుకుంటూ దానికి ఉన్న ఎట్లయితే డ్రైనేజీ వ్యవస్థ బాగుపడుతుంది అనేది పంచాయతీరాజు ఏఈలం కలిసి దాని మీద ఒక నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా పారిశు బ్రహ్మాండంగా చేస్తామని అనుకుంటున్నాను.
గ్రామంలో వీధి దీపాల ఏర్పాట్లు అంటే దాదాపు ఇప్పుడు అంటే actually current twenty four hours ఉంటుంది. అదేవిధంగా మీరు ఏమైనా సోలార్ వీధి దీపాలు ఏమైనా ఏర్పాటు చేయబోతున్నారా?
మెయిన్ సెంటర్లలో సోలార్ ఏర్పాటు చేయాలనే ఆలోచన ఉంది మా లోపట. కానీ గ్రామంలో కూడా ఈ ఉన్నటువంటి వీధి దీపాలు కూడా ప్రతి లైట్ ఎరగడానికి మేము ఒక ప్రణాళిక ఏర్పాటు చేస్తున్నాం. తప్పకుండా కూడా లైటు లేదు అనే విలేజ్గా మేము తయారు చేస్తామనే నమ్మకం మాలో ఉంది. దానికి కొంచెం ఆర్థిక పరిస్థితులను బట్టి ఒక్కొక్కటి స్టార్ట్ చేస్తుంటాం. ఒకటి బస్ స్టాండ్ అని, ఒకటి చెరువు, మా దగ్గర చెరువు మత్తడికాడ చెరువు అని, పోతుంటే మా చర్చ్ అని, కొన్ని నాలుగు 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 ఇట్లా మా తప్పకుండా ఏర్పాటు చేస్తాం.
ఈ గ్రామంలో క్రీడల కోసం, యువత క్రీడల కోసం ఏర్పాట్లు కానీ లైబ్రరీ కానీ ఏమైనా ఏర్పాటు చేసే యోచన ఉందా, ఆలోచన ఉందా మీకు?
తప్పకుండా జిమ్ ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాం. మా యువకులకు తప్పకుండా ఈ స్పోర్ట్స్ మీద పూర్తి అంటే అవగాహన ఉన్నది, లేదన్నట్లేదు, చాలా అవగాహన ఉన్న పిల్లలు ఉన్నారు. లేని వాళ్ళకు కూడా స్పోర్ట్స్ మీద అవగాహన కల్పించి మేము స్పోర్ట్స్కు ఏర్పాటు చేస్తేనే పిల్లలు మంచుకుంటారని మా కోరిక. తప్పకుండా స్పోర్ట్స్ క్లబ్ ఏర్పాటు చేస్తాం, జిమ్ ఏర్పాటు చేస్తాం. ఈ ఇంతకుముందు పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదులో కూడా నేను డివిజన్ స్థాయి గేమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు కూడా పిల్లలు కొంతమంది బయటికి ఆటల పోటీలు నెగ్గి తర్వాత పోలీసులు లేకపోతే ఇంకేదో ఇంకేదో చేయడం జరిగింది. వాళ్ళు ఆ రోజైతే ఎట్లయితే వాళ్ళకు మేము సహకరించినామో అంతకంటే రెట్టింపు సహకారం ఉంటుందని నేను తప్పకుండా ఎట్లయితే యువత ఆలోచన విధానం వాళ్ళు ఎట్లయితే బాగుంటారనే దాని మీద నేను శ్రద్ధ తప్పకుండా శ్రద్ధ వహిస్తానని చెప్తున్నాను.
ప్రభుత్వం ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా ప్రభుత్వ స్కూలు తయారు చేస్తుంది. స్కూలుకు వెళ్ళే విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తుంది. అయినా కానీ కొంతమంది తల్లిదండ్రులు విద్యార్థులను ప్రైవేట్ స్కూళ్ళకి పంపిస్తున్నారు. మరి ప్రైవేట్ స్కూల్కి పోకుండా ప్రభుత్వ స్కూల్కి రావాలని చెప్పేసి మీరు ప్రజలకు ఏం పిలుపునివ్వబోతున్నారు?
ఇది పోటీ ప్రపంచంలో స్కూల్లో పంపించడం కారణం ఏంటంటే ప్రతి తల్లిదండ్రులు మా పిల్లల్ని మేము ఏదో చేసుకోవాలనేటువంటి ఉబలాట కోరికలు ఉంటాయి కాబట్టి వాళ్ళకు చేయడం సరైందనుకోవడం నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా నా మా పిల్లల్ని కూడా మేము అట్లా చదివించినాం కాబట్టి ఆ రోజులల్లో అది ఉంటుంది. కానీ అట్ట కాకుండా కూడా మన స్కూల్లో ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేసి ఇంగ్లీష్ సిలబస్ ఏదో సిక్స్త్ వరకు ఫోర్త్ వరకు ఏదో మాట చదువు జరుగుతుందని చెప్పిన మొన్న, అంతకంటే మేము కూడా మెరుగుపరిచి ప్రధాన ఉపాధ్యాయులను యూపీఎస్ కానీ హెడ్ మాస్టర్ మన జడ్పీఎస్ గారు కూర్చునబెట్టి ప్రత్యేకమైనటువంటి విద్యార్థులకు కావాల్సిన వసతులను మాత్రం కల్పించడానికి ముందంజ ఉంటామని తెలియజేస్తున్నాం. మన ప్రైవేట్ కళాశాలలకు ఎక్కువ పోతున్నారు కాబట్టి, ప్రైవేట్ స్కూల్కి ఎక్కువ పోతున్నారు పిల్లలు కాబట్టి వాళ్ళని కొంచెం దారి మళ్ళించి మా స్కూల్ని డెవలప్ చేసుకుని బ్రహ్మాండంగా మా స్కూల్నే విద్య ఎలా ఉంటుంది ఇలా ఉంటుందా అనేటట్టు తయారు చేద్దామనే ఉద్దేశంతో ఉన్నాం. మేము కూడా పూర్తిగా మా పిల్లలను బాగా చదివించే ఆలోచన ఉంది నాకు. అందులో కూడా కొన్ని క్రీడలు ఏర్పాటు చేస్తున్నారు. ఇంతకుముందు పాపం ఎంత ఉప ఉపాధ్యాయుల వాళ్ళు ఏదో ఇబ్బందులలో కొంత ఏర్పాటు అట్ట కాకుండా కూడా మేము ప్రత్యేకంగా ఒక ఫండ్ ఏర్పాటు చేసి పిల్లల స్పోర్ట్స్ కానీ పిల్లల బాగా చదువుకునే పిల్లలు ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం మేము తప్పకుండా.
గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ సీజనల్ వ్యాధులు వస్తాయి. సీజనల్ వ్యాధులు రాకుండా కానీ ఇతరత్ర వ్యాధులు రాకుండా ప్రజల ఆరోగ్యం కోసం ఇక్కడ ప్రైమరీ హెల్త్ సెంటర్ ఏమైనా ఏర్పాటు చేస్తారా? మరి ప్రజల ఆరోగ్యంపై మీరు తీసుకో తీసుకోబోయే జాగ్రత్తలు ఏంటి?
ఇంతకుముందుకు ఏఎన్ఎం సెంటర్ ఉండేది మా దగ్గర, కొంత శిథిలావస్థలో పాడైపోయిన తర్వాత దాన్ని మళ్ళీ రిపేర్ చేయడం జరిగింది. కొత్తగా దాన్ని ఏర్పాటు చేసిన కానీ దాంట్లో మొత్తం మౌలిక సదుపాయాలు లేనట్టుంది. ఆ ఏఎన్ఎం గారు కూడా మేము మౌలి మౌలిక సదుపాయాలు మొత్తం కల్పించి ఆమెకు ఆ నిర్మాణం చేపించి ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు, అంటే ఏ టైంకైనా అందుబాటులో ఉండేటట్టు ఏఎన్ఎం గారికి మేము సహకరించి తప్పకుండా ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు చూస్తాం.
మరి డ్రైనేజ్ కాలువలు లేవు కాబట్టి ఈ వృధాగా పోతున్న మురికి నీరు ఉంది, దానివల్ల బో దోమలు ఎక్కువ ప్రబలే అవకాశం ఉంది. మరి దాని మీద మీరు తీసుకునే జాగ్రత్తలు ఏంటి? ఈ వాటర్ కూడా ట్యాంకులు నాచు పేరుకుపోయి ఉంటుంది, శుభ్రపరిచిన దాఖలు కూడా తక్కువ. మరి వాటిపై మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
దోమలు అనేది వాస్తవము, ఎందుకంటే అది మొత్తము కూడుకుపోయింది కాబట్టి ఆ దోమలు రాకుండా మేము ఒక పిచికారు లాంటి ఒక ఏదైతే పెస్టిసైడ్స్ ఉంటాయో ఆ పెస్టిసైడ్స్ తోటి మొత్తం కొట్టించి దోమలు రాకుండా చేయాలనే కోరిక ఉంది, తప్పకుండా చేస్తాం అది. రెండోది ఏంటంటే పరిశుభ్ర శుభ శుద్ధి చేసిన నీళ్ళు మాత్రం గ్రామానికి ఇస్తాం. ట్యాంకులలో కూడా ప్రతి నెల బ్లీచింగ్ పౌడర్ వేయడం కానీ దానికి సంబంధించిన వాటర్ సంబంధించిన హెల్త్ కండిషన్లో హండ్రెడ్ పర్సెంట్ మేము ముందుంటాం. ఇప్పుడు తా తాగునీరు శుద్ధి చేసిన ప్లాంటేషన్ ఒకటి ఉంది, రెండో ప్లాంటేషన్ ఏర్పాటు చేసి కూడా నీళ్లు గ్రామంలో అందరికీ అందేలా చేస్తాం.
ఇది మండలంలోనే మేజర్ విలేజ్. మేజర్ విలేజ్లో జనాభా సంఖ్య ఎక్కువ, వసతులు కూడా తక్కువ ఉన్నాయి. మరి గ్రామంలో టాయిలెట్స్ కానీ బస్టాండ్ ఏరియాలో ప్రజలకు ఇబ్బంది కలగకుండా, మహిళలకు ఇబ్బంది కలగకుండా టాయిలెట్స్ నిర్మాణం ఏమైనా చేపట్టబోతున్నారా, ఏర్పాటు చేయబోతున్నారా?
ఇప్పుడు ఈ ఈ మూత్రశాల అనేది అవసరము గ్రామంలో. తప్పకుండా ఒకటి మా బస్టాండ్ ఏరియాలో ఒక మూత్రశాల ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. అలాగే ఈ మన నర్మేటకు దారి కూడా ఒక రెండు మూత్రశాలలు ఏర్పాటు చేసి మల మల విసర్జనకు దూరంగా ఉండి మంచి ప్రజలు చైతన్యపరచాలని అనుకుంటున్నాం మేము.
గ్రామంలో రైతులకు సమృద్ధిగా సాగు కోసం నీరు అందుతుంది అనుకుంటున్నాము ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ డ్యామ్ ఉంది కాబట్టి. మరి రైతులు ఒక ఒక వరి పంటనే కాకుండా కమర్షియల్ క్రాప్స్, కూరగాయలు కానీ ఇతరత్ర పంటలు వేసుకుంటే అధిక లాభాలు ఆర్జించవచ్చు కదా. దానిపై మీరు రైతులకు ఏం సూచనలు ఇవ్వబోతున్నారు?
ఇక్కడ మాకు డ్యాములు ఉన్నాయి, బ్రహ్మాండంగా నీళ్లు నీళ్ళ వసతి కూడా ఉంది. ఇప్పుడు ఇంతకుముందు కంటే చాలా ఇబ్బందులు ఉండే ఎప్పుడో, కానీ ఇప్పుడు చాలా బ్రహ్మాండంగా నీళ్లు ఉన్నాయి. మా శాసనసభ్యులు కూడా మా మన ముత్తిరెడ్డి సార్ కూడా చాలా బాగానే నీళ్లు మొన్న ఇవ్వడం జరిగింది. దాంతో ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఏంటంటే ప్రజలు కొంచెం మన రైతులు పత్తి పత్తి పప్పు పంటలు కూరగాయలు వేసుకొని కొంచెం అభివృద్ధి చెందాలని నేను కూడా కోరుకుంటున్నా, వాళ్ళకి వివరిస్తాను అనుకుంటున్నాను నేను. ఈ విధంగా అగ్రికల్చర్ ఆఫీసర్ని పిలిపించి మన గ్రామంలో ఉన్న రైతులతో మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళకు వీళ్ళకు ఇద్దరి మధ్యన సత్సంబంధాలు ఏర్పాటు చేసి గ్రామానికి ఏ అభివృద్ధి అయితే బాగుంటుంది, ఎట్లయితే ఏమైనా ఫండ్స్ వచ్చేటి రేపు పొద్దున బ్యాంక్ మేనేజర్ లోన్స్ ఇవ్వలేదనుకోండి, ఏమైనా ఇబ్బందులు అనుకోండి, వాటిని కూడా తప్పకుండా ఇప్పించి అధిగమిస్తామని అనుకుంటున్నాను నేను.
ఈ గ్రామం పెద్దది కదా, సమస్యలు కూడా చాలా అధికంగా ఉన్నాయి. మరి పారిశుద్ధ్య నిర్మూలనకు కానీ గ్రామంలో ఉన్న అవసరాలు కానీ ఈ గ్రామ పంచాయతీ సిబ్బంది సరిపోతున్నారా? ఇంకా ఎక్కువ మందిని ఏమైనా ఏర్పాటు చేయబోతున్నారా?
సిబ్బంది ఆరుగురు ఉన్నారు. ఒకరు కారోబారి, ఒక వాటర్ మ్యాను, ఒక ఎలక్ట్రీషియను, ముగ్గురు సపాయిలు ఉన్నారు. కానీ వాళ్ళ సరిపోరని అని అనుకుంటున్నాను. ఎందుకంటే గ్రామం పెద్దది కాబట్టి దీని గురించి తెలుసుకొని అవగాహన చేసుకొని మండల అధికారులతో మాట్లాడి ఇంకొకరిద్దరిని సిబ్బంది పెంచాలనే కోరిక ఉంది నాకు కూడా. దాన్ని నిర్ణయం తీసుకుంటాం. రెండోది ఏంటంటే వాళ్ళ పాపం వాళ్ళ జీతాలు చూస్తే నాకే ఒక రకంగా చాలా బాధ అనిపిస్తుంది. ఆ జీతాలతోటి వాళ్ళు పని చేయరు, ఎందుకంటే అంత అంత ఉండదు. అంత వాళ్ళ మంచి జీతాలు ఇచ్చి మంచిగా పని చేయించుకోవాలనే కోరిక నాకు ఉంది. తప్పకుండా నా వల్ల అధికారులతో మాట్లాడి శాయశక్తుల కోట్లాడి వాళ్ళ జీతాలు అట్లా పెంచుకుంటూ వాళ్ళతో పని కూడా గట్టిగా ఇప్పించి ఇబ్బంది పెట్టిన పని తీసుకుంటాను మాత్రం తెలియజేస్తున్నాను.
గ్రామంలో ప్రజలందరికీ చనిపోతే కొంచెం ఇబ్బందికరంగానే ఉన్నది అనుకుంటా. గ్రామంలో ఎవరైనా చనిపోతే శ్మశాన వాటికి ఏమైనా ఏర్పాటు చేయబోతున్నారా? దాంతోపాటు స్నానాల ఘట్టాలు కానీ ఇతరత్ర సో ప్రజల సౌకర్యార్థం మీరు ఏమైనా చర్యలు తీసుకోబోతున్నారా?
నిజంగా ఇది అందరికి బాధే, మాకు కూడా బాధే. శ్మశాన వాటిక లేదు. శ్మశాన వాటిక కట్టించి అక్కడ ఒక వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేసి మౌలిక సదుపాయాలు, ఎందుకంటే చనిపోయిన తర్వాత మనం దాన కర్మాలు చేసి ఎక్కడికో పోయి నీళ్ళు తెచ్చుకొని చాలా ఇబ్బంది పడడం, అది నాకు నేను కూడా చూసినా వ్యక్తిగతంగా నాకు కూడా తెలుసు. ఎందుకంటే మా నాన్నగారు చనిపోయినప్పుడు చూసినా రోజు చూస్తూనే ఉన్నాం కాబట్టి తప్పకుండా ఈ శ్మశాన వాటిక ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో తప్పకుండా వాటర్ ట్యాంక్ కూడా ఏర్పాటు చేసి వాళ్ళు ఎక్కడ దూరం పోకుండా నీళ్లు కూడా వచ్చేటట్టు ఒక దాని ప్రయత్నంలో తప్పకుండా బాగా ఉంటుంది. రెండోది ఏంటంటే మన స్కూల్లో కూడా వంటగదులు ఏర్పాటు చేయలేదు ఇప్పటిదాకా, వంటగది కూడా ఏర్పాటు చేసి పిల్లలకు కూడా అక్కడ ఉన్న సిబ్బంది కూడా ఇబ్బందులు చేస్తామని తెలియజేస్తున్నాం.
గ్రామంలో వర్షం పడితే వీధులన్నీ ఏరులై పారుతుంది, బురదమయంగా మారుతాయి. మరి ఈ ప్రజలకి ఇలాంటి ఇబ్బందులను తొలగిపోవాలంటే ప్రతి వీధికి మీరు సీసీ రోడ్డు ఏమైనా ఏర్పాటు చేయబోతున్నారా?
అది మా మేనిఫెస్టో కూడా పెట్టినాము. తప్పకుండా స్థానిక శాసనసభ్యులు గారి దగ్గరికి, ఎంపీ గారి దగ్గరికి, చైర్మన్ గారి దగ్గరికి వెళ్ళి మేము సీసీ రోడ్లు ప్రతి ప్రతి గల్లీ గల్లీకి మెయిన్ ఫస్ట్ మెయిన్ రోడ్డుకి వేయాలి. ఎందుకంటే మాకు కూడా చాలా చూసినాం, బండ్లు వచ్చి పడడము, దెబ్బలు తాకడము ఇవన్నీ చూస్తూనే ఉన్నాను. నేను కూడా ప్రత్యేకంగా చూసినా జరిగింది కాబట్టి తప్పకుండా సీసీ రోడ్ల గురించి ప్రత్యేకంగా మా పది మంది పాలక వర్గంతో పాటు నాది పదకొండు మంది కష్టపడి సీసీ రోడ్లు వేయడానికి చాలా అంటే మీరు అను ప్రజలు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ చేస్తామని చెప్తున్నాం. మీకు
ఈ గ్రామంలో సమస్యలన్నీ పరిష్కరించడం పాటు అసలు ఈ గ్రామ దశ దిశ రూపురేఖలు ఏ విధంగా ఉండబోతున్నాయి, రాబోయే రోజుల్లో గ్రామ అభివృద్ధి ఏ విధంగా ఉంటుందనుకోవచ్చు?
ఉన్న సమస్యలన్నీ పరిష్కరిస్తాం. ఇంకా ఏ సమస్యలు ఉన్నా ముందుండి పరిష్కరిస్తామని అను అని మీ ద్వారా మా ప్రజలకు చెప్తున్నాం. మెల్లే మా ముఖ్యంగా ఏంటంటే ఇవన్నీ సీసీ రోడ్లు వేయడానికి ఇవన్నీ నిధులు కావాలి కాబట్టి తప్పకుండా మా శాసనసభ్యులు ముత్తిరెడ్డి గారి ఆశీర్వాదంతో మేము నిధులను తెచ్చి తప్పకుండా ప్రత్యేకమైన చొరవ తీసుకొని ప్రజాసేవ చేయడానికి ముందుంటామని మీకు తెలియజేస్తున్నాం.
గ్రామంలో గోపాలస్వామి వేణుగోపాలస్వామి దేవాలయం ఉంది కదా, ఆ కాకతీయ కాలం నాటి దేవాలయం ఇది. ఆ కట్టడం కొంచెం శిథిలావస్థకు చేరుకుపోతుంది, దానికి ధూపదీప నైవేద్యాలు లేవనుకుంటాను. మరి ఆ ఇంత మంచి దేవాలయం, ఇంత పెద్ద దేవాలయము ఈ మరి దీన్ని దీని ఆదరణ ఎందుకు కోల్పోతుంది? ఈ దేవాలయానికి మీ డెవలప్మెంట్ ఎలా ఉండబోతుంది?
కమిటీ ద్వారా పరిష్కరించి ఆ ధూప దీప నైవేద్యాలు వెలుతురు వచ్చే విధంగా మేమంతా కష్టపడి ఒక కమిటీ వేసుకొని ఆ కమిటీ ద్వారా టెంపుల్ డెవలప్మెంట్ చేస్తాం కూడా మీకు చెప్తున్నాం. ఈ ఒక్కటే కాదు, అన్ని దేవాలయాలు అంటే ఇప్పుడు మనకున్న పడిన వెల్దండలు ఏ దేవాలయం ఉందో అన్ని రకాల అన్ని రకాల అంటే ఒక్కటి కాకుండా అన్ని మతస్థులకు అన్ని కులస్తులకు తప్పకుండా అందరి దేవాలయ కుటుంబ దేవాలయాలకు తప్పకుండా మేము ముందుండి ఆ కమిటీలు వేసి అందరూ ఆధ్యాత్మికంగా ఉండాలని కోరుకుంటాను. నేను
నేటి యువతకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
యువత బ్రహ్మాండం చదువుకోవాలి, ఉద్యోగాలు చేసుకోవాలి, మంచి ఆరోగ్యకరమైన వాతావరణాన్ని ఏర్పాటు చేయాలి ఊర్లో. వాళ్ళకి నా సహకారం ఎప్పుడు ఉంటుంది, వాళ్ళ సహకారం కూడా మన గ్రామానికి అవసరం. రేపు రేపు రాబోయే తరంలో వాళ్ళే యువకులు కాబట్టి వాళ్ళు ఇంకా రాజకీయాలకు వచ్చి సేవ చేస్తా అంటే మాత్రం ఆహ్వానిస్తున్నా, తప్పకుండా welcome చెప్తాను.
మరి గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తానంటున్నారు, మరి గ్రామానికి ఎమ్మెల్యే గారి సహకారం ఉంటుందనుకుంటున్నారు? ఎందుకంటే మీరు ఏ పార్టీకి చెందిన వ్యక్తి కాదు, ఇండిపెండెంట్ సర్పంచ్ కాబట్టి మీరు ఎమ్మెల్యే గారి సహకారం ఏ విధంగా ఉంటుంది, నిధులు ఏ విధంగా రాబడతారు?
తప్పకుండా శాసనసభ్యులు ముత్తిరెడ్డి గారి ఆశీర్వాదం మాకు ఉంటుంది. వెల్దండ మీద ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకుంటాడు సారు. సారు సాయంతో తప్పకుండా అభివృద్ధి చేస్తామనే నమ్మకం, పూర్తి విశ్వాసం ఉంది మాకు. అలాగే పెద్దలు ఎంపీ గారు కానీ తప్పకుండా వాళ్ళిద్దరి సహకారం తీసుకుంటూ, ముఖ్యంగా ముత్తిరెడ్డి గారి సహకారం తీసుకుంటాం. మాకు పాతకాలం నుంచి కూడా రాజలింగం ఎమ్మెల్యే సీట్ నుంచి కూడా మేము రాజకీయాలు ఉన్నాం కాబట్టి తప్పకుండా మా మాజీ ఎమ్మెల్యే గారు, మాజీ శాసనసభ్యులు, మాజీ ఎమ్మెల్సీ అయిన రాజలింగం గారి కూడా మాకు నాకు కొంచెం వారి స్ఫూర్తి ఉంది. తప్పకుండా శాసనసభ్యులు ముత్తిరెడ్డి గారి దగ్గరికి వెళ్ళి వారిని బ్రతిమలాడుకోనో ఏది చేసో మేమైతే మొత్తానికి నిధులు తెచ్చుకునే నమ్మకం మాకు ఉంది. శాసనసభ్యులు వారు మేము నిధులు ఇస్తారని నమ్మకం ఉంది. మేము కూడా ఆయన ప్రయాణంలో మేము ఉన్నాం కాబట్టి మేము చా చా గ్రామంలో ఆ వాతావరణం తీసుకొచ్చి తప్పకుండా వందకు వంద శాతం ముత్తిరెడ్డి గారు మాకు ఇస్తారు, శాసనసభ్యులు సార్ మాకు తప్పకుండా ఇస్తారని నమ్మకం నాకుంది. ముఖ్యంగా మేము మండలంలోనే కాకుండా మా వెల్దండ గ్రామ పంచాయతీని మండలంలో కాకుండా ఈ జనగామ జిల్లాలోనే ఉత్తమ గ్రామ పంచాయతీ ఏర్పాటు చేయాలని మా పాలక వర్గం అంతా మేము కష్టపడి చేస్తామని మీ అందరికీ మీ మీ ద్వారా మా ప్రజలకు తెలియజేస్తున్నాం.
ఇది నర్రా వెంకటరమణారెడ్డి గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ కార్యక్రమం. మరి రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే గారి చొరవతో, ఎమ్మెల్యే గారి సహకారంతో గ్రామాన్ని మండలంలోనే కాకుండా జిల్లా స్థాయిలో, జనగామ జిల్లా స్థాయిలోనే ఉత్తమ గ్రామ పంచాయతీగా చేయాలన్నది తన ఆలోచన చెప్తున్నాడు. రాబోయే రోజుల్లో మరి గ్రామ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, గతంలో కంటే గ్రామం మెరుగుపడుతుందని చెప్తున్నాడు. ఈ రాబోయే రోజుల్లో గ్రామం ఏ విధంగా డెవలప్ కాబోతుందో వేచి చూద్దాం. కెమెరా పర్సన్ రాజుతో శ్రీనివాస్, జేఎన్టీవీ జనగామ.